పలికింది రూపాలదేవి.
హాయ్ రామ.
ఓ బామ రూపాలదేవి, ఎరకలం అంటే ఉండే వచ్చిందో లేకనే వచ్చిందో అర్ధరాత్రి వేళ ఎరుకో ఎరుకో అని తిరుగుతున్నదే బామ. అది రూపవతి ఎన్ని తిరులు చెప్పిన గాని వినకుంటా నొట్టుకున్న బాచింగం తీచిండు పిల్లగాడు, ఉట్టి కట్టిండు, చేతికున్న కంకున తీచిండు.
ఆ ఆ
ఆడవిల్ల రూపాలదేవి చేతి కట్టి
ఆ
ఇక నేను ఎరక అడుక్కొని వస్తున్నా అనే యొక్క రంపాల మారాదు.
ఏయ్
ఎరకలవ్వ బేడి ఏడ వస్తున్నాడు రంపాల రాజు.
హాయ్ రామ.
ఓ ఎరకలమ్మ, అమ్మా ఏమేవో ఎరుకాల దాని ఇది ఎవరు ఉన్నదే పోరి, ఏమేవో ఎరుకాల దాని.
ఏయ్ ఎవరు ఉన్నారే ఓరి ఏమేమో ఎరగాల కానీ
అమ్మా ఏమేవో ఎరుకాల దాని ఇది ఎవరు ఉన్నదే పోరి, ఏమేవో ఎరుకాల దాని.
ఎవరు ఉన్నారే ఓరి ఏమేమో ఎరగాల కానీ
నేను
పేదానయ్యా,
నన్ను
అయ్యో పేదానయ్యా,
అయ్యో నన్ను ఎరగాల తానందూరయ్యా ఎరగాయ పేదానయ్యా
అయ్యో నా మదిలో బాల నెలకొన్నదొక మాట,
నమదిలో బాల నెలకొన్నదొక మాట,
అయ్యో నా మదిలో బాల నెలకొన్నదొక మాట,
నమదిలో బాల నెలకొన్నదొక మాట,
ఎరిగింటి తెలుబావే ఓ ఎరకాల నీవు ఏమేవో ఎరకాల.
ఏ ఊరు ఉన్నారే ఏమేమో ఎరగాల
ఎరిగింది నిన్ను తెలిపేదాను,
ఎరిగింది నిన్ను తెలిపేదాను,
నాకు
ఏమి కూరో తెల్పవయ్యా.
ఎరిగింటి నిన్ను తెలిపేదాను.
నాకు ఏమి దూరాలయ్యా ఎరిగింటి నేను తెలిపేదాను.
అయ్యో అంజక్షరమాయ పాడకే మరి ఉండాల పూరించేదాను, అంజక్షరమాయ పడకే.
మరి గుండాల పురువించేదాను అంతరబాయ పడిగే
ఓ
ఓలమ్మ ఓరయ్యా.
ఓ ఎరకలవా,
అవ్వ అంటే నీ ఆయన పెళ్ళ అన్నారా నీ పొందువాక?
ఎరకల వదినే
వదిన అంటే నీ అన్న పెళ్ళన్న గూను మంది గున్నిక్కిరిల్లి.
పొందువాకంటే ఏమన్నా
ఓ బాడుకు నీకెందుకురా?
అత్తమ్మ
అత్తమ్మ అంటే నీ మామ పెళ్ళన్న నల్ల మంది నలిక్కిరిల్లి.
ఆంటీ
ఆంటీ అంటే నీ అంకులు పెళ్ళన్న బట్టలంది బందిక్కిరిల్లి.
ఏది క్రిలు?
అక్క
అక్క అంటే నీ బావ పెళ్ళన్నారా?
చెల్లె
చెల్లె అంటే నీ తోడ పుట్టినా
వారి ఇవి ఉన్న వరుసలను పెట్టి పిలిచి మరి ఏమంటారా?
ఓ బిడ్డ మీరు
ఓ ఎరక లంజాను
లంజ అన్నమనుకో బాడుతావు. గిర్ర గిర్ర దింపి నా చిన్న కోల చేత పెట్టి నేను ఎత్తి మీద కొట్టిందనుకో, ఈ ఊళ్ళో ఆడి కుక్కని చెప్తే మో కుక్క నింబడి వాడాల బాడు.
అగ్గోగా పని చెయ్యి.
కుక్క చేతి కచ్చికనే ఉంటుందా నీ పిక్కలు వీస్తాను.
ఓ బాడుకో.
అయితే వారి మీకు గుళ్ళు కావాలంటే కాదురా,
ఓ గుల్లలుగా అన్నారా బిడ్డ?
ఒకటి ఇయ్యపోతుంది.
గుల్లలుగా అన్నా మా సోడప్ప గుల్లలమ్మి గుమ్మెనక పెట్టిండు, పోతనే గుల్లిత్తడు పో.
ఈ గుళ్ళిచ్చుడు పాడుగాను
గుల్లలు కావాలంటే కాదురా,
కోళ్ళకు అమ్ముకునేదిరా.
కోళ్ళగా అమ్ముకునే
గదే గుల్లలమ్మి గుమ్మెనక పెట్టిండు, పోతనే గుల్లిత్తడు పో అంటున్నా.
అయితే కానీ ఎరక ఎప్పుడన్నా వచ్చినవా?
ఓ ఎరక నేను చెప్పటానికే వచ్చిందయ్యా.
అయితే మరి నా చూడు,
నీది నేను ఎందుకు చూస్తారా? కుక్కలు చూస్తాయి, నక్కలు చూస్తాయి, కథ చెప్పించుకొని పైసలు ఎగొచ్చాడు గాడు చూస్తా, నేను చూస్తా.
ఏ చూస్తానని వచ్చినావు మరి అదే చెప్పు అంటే అంటే అటుకనే చెప్తావా చూసి చెప్తావా?
నేను ఎరక చెప్తానని వచ్చిన, మరి ఎరక చెప్పు అనాలి. చూసే చెప్తా. నీ చెయ్యి చూసి జరగబోయే ఆచారం జరిగేది, పిల్లలు కాలేదు, పిల్లలు అయ్యేది, పెళ్ళి అయ్యేది, పెళ్లి కానీ అన్ని తీర్లే చెప్తా.
మరి అందుకనే చూడు అంటాను. అయితే చెప్పు.
ఉక్కో
ఉక్కు అంటే
ఉక్కోలా
కూకోమంటాదిరా
కూసోమంటే ఏ నువ్వు నీ భాష బట్టి
నా భాషలో నేను చెప్తా కానీ నీ భాషలో నేను చెప్తాను రా.
నీ భాషలో చెప్తే మాకు అర్థం కావద్దా? మా భాషలో చెప్
నేను అన్నట్టు అనాలి నువ్వు.
అన్నట్టు
అంటాడు.
ఉక్కోలా ఉక్కోలా
నేను ఒక్కనే కూర్చోన్నా, నువ్వు కూర్చుంటావు.
నీ ఇష్టం కూర్చుంటా.
ఇదివరకు కూర్చోలేను.
నేను
అది ఇప్పుడు ఎందుకారా 20 ఏళ్ళ కింద
గోవు పెండ తెచ్చి ఇక్కడ అలుకు.
ఏ గీర గీరాత్రి ఎక్కడ దొరుకుతుంది? పో ఉపేండ.
అగో అలుకుతేనే అప్పుడు వెరకత్తది. మరి
ఆగో ఆ గుడిసెకాడు పోరా. ఆగో
సరే అలికిన పండు
అక్కడ రంగవెల్లి ముగ్గులు పెట్టు, పెట్టాలే.
నాకు అలవాట్లేదు.
గిట్ట చేతులు పోసి గిట్ట అంటారా అదే పోతుంది.
ఏ సంక్రాంతి పండుగ గిరక వచ్చేసారు.
ఆ గీరకల పోసి గిట్ట గీకర్రా. ఆ చేతులు పోసి గిట్టాను. నాలుగు దిక్కులాను
ఇక్కడ చిన్నవ లేనప్పుడు మొన్న వేయలేదా గట్నే
వేసినవా వేసినవా?
నాకు అలవాటు.
వేసింది.
నాకు అద్దెకు మొక్కు.
ఏ
అవగడ్డ కదా మొగ్గురా నీ గజ్జల బాంబు పెట్ట,
నీ గద్దె బొర్రవాడ, నీ గద్దెల బాంబెట్ట, నీ గద్దెకి ఎవడ మొక్కుతాడు?
ఓ గట్ల కాదురా వారి, ఈ బుట్ట లోపల ఎల్లవ తల్లి గద్దున్నది, గద్దెకు మొక్కి 10 రూపాయల కానుక పెట్టు అంటున్నా.
నీ గడ్డ బాంబు పెట్ట.
ఓ మరి ఎల్లవతలు గద్దెకు మొక్కమంటావా, నాకు గద్దె మొక్కమంటావా?
మా అటే గట్లుంటది.
కానీ ఇటీరా
లేవారా లేడు
ఇవి ఉన్నా కానీ ఇప్పుడు నా జేబులకి వెళ్ళి అది చేయదు కదా.
ఇప్పుడు
ఏమంచి
పైసలు పెట్టుడే అంటావా?
పెట్టుతేనే ఎరకత్తవా, రాదు.
పెట్టకపోతే రాదా? ఏడు ఏడు ఉంది గద్దే.
ఇగో ఇక్కడ ఎల్లంతల గద్దె ఉన్నది, గద్దెకి పెట్టి 10 రూపాయల కానుక పెట్టు.
ఇట్లా ఇట్లా పెట్టి ఇక్కడే ఉంచానా?
పెట్టు, అక్కడనే ఇడిచి పెట్టాలి.
అది జేబులో పెట్టుకోలేదా?
అట్లా లేదు,
జేబులో పెట్టుకుంటే మరి
మళ్ళీ నువ్వేం తీస్తావు?
ఏటీఎంలో పెట్టుకోవాలా?
ఓహో, ఏటీఎంలో పెట్టాలి నువ్వు అంటే మీకు ఒక్క అంటే
నా కోల పుడుసుకో,
అవ్వదాట కూర పట్టరా.
అవ్వ గోల పట్టమంటాడు.
గా చెయ్యి గీ చెయ్యిస్తావా? నా సొన్నుకు సొన్ను
ఇది సొన్ను పాడు కాదు. సొన్నుకు సొన్ను అంటే ఏమన్నట్టు మరి గట్ట చెప్పడానికి ఏంది మరి మొదగాలే?
నేను అన్నదాను అంటున్నా. నేను గట్నే మాట్లాడుతున్నా, మాటే గట్లుంటది.
చెయ్యము చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా,
చెయ్యము చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా,
చెయ్యము చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా.
చెయ్యము చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా.
చేతుల అన్నం బాగున్నదయ్యా చాలున్నదయ్యా,
మొత్తం కట్టర్లో ఉన్నాయి వాళ్ళు ఏమైతే పని
చేతులు అన్నం చాలున్నదయ్యో బాగున్నదయ్యా,
చేతుల అన్నం బాగున్నదయ్యా చాలున్నదయ్యా.
చేతులు అన్నం చాలున్నదయ్యో చాలున్నదయ్యా.
ఏమది
కట్టుకోతోడు కట్టనంటావా కట్టనంటావా,
కట్టుబోతోడు కట్టనంటావా కట్టనంటావా,
పెట్టుకోతోడు పెట్టనంటావా పెట్టనంటావా.
మీ
పెట్టుబోతోడు పెట్టనంటావా పెట్టనంటావా.
దేవుళ్ళ మహిమలు ఉన్నాయంటావా ఉన్నాయంటావా.
అనుకుంటున్నా మరి
నీకు దేవుళ్ళ మహిమలు ఉన్నాయంటావా ఉన్నాయంటావా.
ఎరక ఎపుతానమ్మ ఎరుకో ఎరుక కంచి కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ కనకదుర్గ గురుకులమ్మ గుండ్లమ్మ సమ్మవ్వ సారవ్వ నీకు
శరణు శరణాను.
శరణు శరణు
చెయ్యము చూడాలి ఓ చిన్నవాడా, ఓ చిన్నవాడా.
చెయ్యము చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా.
నీకు కట్టుకోతోడు కట్టలేదయ్యా కట్టలేదయ్యా,
కట్టుబోతోడు కట్టలేదయ్యా కట్టలేదయ్యా,
పెట్టుకోతోడు పెట్టలేదయ్యా పెట్టలేదయ్యా.
నీకు పెట్టుబోతోడు పెట్టలేదయ్యా పెట్టలేదయ్యా.
కృష్ణుడు ముగ్గు వేసినట
దేవుళ్ళ మహిమలు లేవయ్య నీకు లేవయ్య నీకు.
దేవుళ్ళ మైవాలు లేవయ్య నీకు లేవయ్య నీకు.
కోరవెల్లి మల్లన్న కొండగట్టు అంజన్న బోదల మల్లన్న యమరాల రాజన్న నీకు శరణని
ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
శరణాను.
శరణు శరణు నువ్వు అండాలే పక్క పోటీ.
నీకు నిన్న మొన్న నీకు పెళ్ళైనాది పెళ్ళైనాది,
నిన్న మొన్న పెళ్లి అయినది పెళ్లి అయినది
నిన్న మొన్న నీకు పెళ్ళైనాది పెళ్ళైనాది,
నిన్న మొన్న నీకు పెళ్ళైనాది పెళ్ళైనాది.
2 రోజులు
నిన్న మొన్న నీకు పెళ్ళైనాది పెళ్ళైనాది.
తెల్లవార్త నీకు నాగవెల్లి కొడుకా నాగవెల్లి కొడుకా,
తెల్లవారు నీకు నాగవెళ్ళిరా నాగవెళ్ళిరా,
తెల్లవార్త నాగవెల్లున్నది నీకు ఇద్దరు వెళ్ళాల ఈడుంది కొడుకా.
నువ్వు కరెక్ట్ చెప్తానువా?
ఇద్దరు వెళ్ళాలి ఏడుంది కొడుకా ఏడుంది కొడుకా.
చేసుకునే ఒక్కదానికి దానికి నాకు వెళ్ళ కాలేదు, ఇద్దరు వెళ్ళాల వాడుతుంది.
బిడ్డ.
అట్లా కాదు, రానున్న కాలం లోపల నీకు ఇద్దరు భార్యలను చూపెడతాను ఎరక లోపల.
ఓ నాయన, ఇద్దరు చేసుకుంటే ఒక గంట ఏదో పోటీ దిగుదామని ఉండేది. రావునా అద్దారు
ఏ ప్రాబ్లం లేదు.
అగో ఎరక చెప్పుతానా అని ఎరక చెప్పుకుంటా
ఒక్కదారు
ఆ
ఆ రాయి బెత్తము, బంగారు బెత్తం, వెండి బెత్తం బట్టి 3 బెత్తాలు బట్టి పిలగాని నెత్తి వీణ కొడితే
ఆ ఆ
3 నెలల పిలగాన్ని తయారు చేసి నేను చప్పట్లు కొట్టు అంటే ఎవరన్నా కొడతాన్రా?
సప్పట్లు కొట్టే కారణంలో సత్తనాశనం అయిపోయింది. అందుకే అంటారు, చేతులున్నంత సేపే చెక్క భజన చేయాలి, చెవులున్నంత సేపే రామనామస్మరణ వినాలి, నోరున్నంత సేపే రామ రామ అన్న మందిని పూర్తిగా అత్తమనలే. నేను ఇప్పుడు ఎవరైతే చప్పట్లు కొట్టుకున్నప్పుడు కొట్టిందో, ఎవరైతే కొట్టకుంటే చేతులు దగ్గర పెట్టుకున్నారో, కొట్టిన వాళ్ళకి ఐబీపీ ఉండని, లో బీపీ ఉండని, షుగర్ వ్యాధి ఉండని, డెంగ్యూ వ్యాధి ఉండని, కరోనా రాని, చికెన్ గున్యా రాని, డెంగ్యూ వ్యాధి రాని,
ఆ
కొట్టనోళ్ళకు గట్టిగా చుట్టుకోవాలి.
ఆ
అగో ఏనాడు అటువంటి ఒక 3 బెత్తాలు పెట్టి పిలగాన్ని నెత్తిమీద కొడితే 3 నెలల పిలగాన్ని తయారీ నేను మంచి కొట్టమన్నప్పుడు కట్టిందా? రోగం వస్తుందన్న భయానికే కొట్టిండు. అందుకే నీతికి అన్నం లేదు, అవినీతికి అన్నం ఎక్కువ ఉన్నది బిడ్డ. 3 నెలల పిలగాన్ని బుట్ట లోపల పెట్టుకొని దేవలోకం పోతానని, దేవలోకం పోతానమ్మా,
దేవలోకం పోతానమ్మా రామ రామ.
అయ్యో
ఆడపిల్ల దేవారమ్మ రామ రామ. ఆడపిల్ల దేవారమ్మ రామ రామ.
దేవరంపైన గాని దేవలోకం లోపల దేవాయింద్రుని సభ లోపలికి నీ పోవాలని అగో పిలగాన్ని రంచుకొండ పట్టణాన్ని తీసుకొచ్చి 3 నెలల పిలగాన్ని మళ్ళా బంగారు బెత్తం, ఎండి బెత్తం, రాగి బెత్తం బట్టి అగో తనకచ్చిన మంత్రముతోని ఏనాడు తలకిందులు చదవంగానే ఒక్క బంగారు పల్లిని తయారు చేసి గోడ కతక పెట్టి, అగో నేను ఇప్పుడు దేవసభ లోపల నాట్యం చేసి వచ్చినాక పొద్దు ఊకి సుక్కలు ఒడిసినాక వీనితోని రతిపేమ ఎందుతనా అని బంగారు బలిని వేసి గోడ కతక పెట్టి దేవసభకెళ్ళిపోతున్నది. గానాడనేమో ఆడవిల్ల దేవరంబ రంభ మారం తీసుకుపోయి దేవలోకం లోపల పెట్టుకున్నది ఆడవిల్ల రంభ. ఆగో రంపాల మారో సంగతి దేవలోకం లోపల ఉన్నది కానీ ఆగో ఢిల్లీ హస్తినాపురి పట్టణం లోపల బల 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 తెల్లారే బ్రహ్మనాథ వరకే కరకర కర పొద్దు వరస కరణ ఉల్లెంకలేసే బొమ్మంత పొద్దెక్క భోజనాలు వేళవుతున్నాయి. ఆగో నాగవెల్లి ముహూర్తం ఏనాడు టైంలో అయిపోతున్నాయో ఆగో ధర్మరాజు కళ్ళతోడు చిండు, ఓ బిడ్డ దాది బిడ్డలారా మీరు ఇప్పుడే వేగంగా వెళ్ళిపోయి నా కొడుకు రంపాల మారదున్ను ఆడపిల్ల రూపాల దేవిని తడిపెడి తడిపెడి తానాలు పోసి పెళ్లి పిల్లలను తయారు చేసుకొని అగో తీసుకోని రమ్మని పలికిండు ఆ
రాజు అన్న వాళ్ళ ఏడుగురు దాజలు మేము ఇప్పుడే వెళ్ళిపోతామా అని అయ్యో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లా అల్లరి నేరడి అల్లనేరడి అల్లల్లో నేరల్లా ఓరి అడిగల్లి దాసలు అల్లల్లో నేరల్లా వాళ్ళు బయలు ఎల్లబట్టిన అల్లల్లో నేరల్లా అది ఊరు గడపడా ఉన్న అల్లల్లో నేరల్లా అది ఒడ్డిడమ్మ మేడ అల్లల్లో నేరల్లా ఊరు కడపడ ఉన్నది ఒడ్డిడమ్మ మేడ ఒడ్డిడమ్మ మేడ కాని ఎరవచ్చింది ఏడుగురు దాజోళ్ళు. ఏడేడు మేడల్లా కళ్యాణ మేడల్లా ఏనాడు ఎరవచ్చిందో. ఇయ్య రామ రామనే రామ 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 రామ. బిడ్డ రూపావతి దేవి, బిడ్డ రూపావా, మీ మామ ధర్మరాజు మిమ్మల్ని వేగంగా తయారు చేసుకొని తీసుకొని రమ్మన్నాడు. మరి మీరు తడిపడి తడిపడి తాళం వేస్తే మిమ్మల్ని తీసుకొని పోతాం, నాగవెల్లికి టైం అవుతుంది అట.
అవును.
ఏడుగురు దాసోళ్ళు వచ్చి నా బిడ్డ మీకు నాగవెల్లి అయ్యారన్న వాళ్ళే దాసి వాళ్ళ కళ్ళ చూసే కన్న తల్లి, నా బిడ్డ దాసి బిడ్డ, నేను మనసుకున్న మాట దాసల్లతో చెప్పుదనా అని. ఏమిటమ్మ దాసిలాలా దాసిలాలా,
ఏమిటమ్మ దాసిలాలా దాసిలాలా,
ఏమిటమ్మ దాసిలాలా దాసిలాలా,
ఏమిటమ్మ దాసిలాలా దాసిలాలా,
నేను ఒక్క మాట చెప్పదాను దాసిలాలా.
నేను ఒక మాట చెప్పేదాను దాసిలాలా.
అద్దుమ్మ రాత్రైనా గాని ఎవరో ఎరకలవ్వ ఎరక చెప్పుటానికి మేము నాలుగింటికి వచ్చింది బిడ్డ. నా భర్త రంపాల మహారాజు బామ రూపాల దేవి ఎరకలవ్వ వచ్చింది. మన పేరు మీద ఎట్టున్నదో ఎరకడి వత్త ఆమెకు వరాలు ముత్యాలు పెట్టత్తనని వద్దు వత్తనంగా మేడ దిగిపోయిల్లు. అద్దుమ్మ రాత్రి కలిగి గాంధారి మాంధారి అల్ల ఎరకలవ్వ వేడికి పోయిన భర్త ఇంతవరకు రాలేదు దాసిలారా,
ఇంతవరకు రాలేదే దాసిలాలా,
ఇంతవరకు రాలేదు దాసిలారా,
ఇంతవరకు రాలేదు దాసిలాలా,
భర్త లేని నాగవెల్లి దాసిలారా,
భర్తలేని నాగవెల్లి దాసిలాలా,
నేనెట్ట చేసుకుందు దాసిలారా,
నేనెట్ట చేసుకుందు దాసిలాలా.
నా భర్త లేని నాగవెల్లి నేనెట్ట చేసుకోవాలి? నా పెద్ద మామ ధర్మరాజు
ఉన్నాడు. మీ కొడుకు లేడాట ఎరకలమ్మకు తాను ఏ చెత్తనైనోడి వరకు రాలేదాట అని
ఆ
మామతోని చెప్పుంది దాసిలారా,
మా మామతోడి పుండ్రే దాసులారా,
మా మామతోని చెప్పుంది దాసిలారా.
మా మామతోడి పుండ్రే దాసులారా.
ఆడపిల్ల రూపావతి కామాడి పంగన ఏడుగురు దాజల్లకు జాలిగుండె తెల్లవన్నది, గుండెలకు పెళ్ళువ నల్ల గుండె వలిగి నాలుగు భాగాలాయే. అయ్యో భగవంతా, పేడ పోకడ వేడి కాని మళ్ళీ ఇటు తిరిగి రాకపోయినా అడవిల రూపాదేవుల గంగా ఈ ముచ్చట వచ్చ మేము ధర్మరాజుతో చెప్తామని ఏడుగురు దాచి వాళ్ళు ధర్మరాజు వేడి కాదా ఓ దేవుడా,
ధర్మరాజు వేడిగా ఓ దేవుడా,
వాళ్ళు ఏడుగురు దాచి వాళ్ళే నారాయణ,
వాళ్ళు ఏడుగురు దాసువల్లే నారాయణ,
వాళ్ళు వచ్చినారా ఓ దేవుడా,
వాళ్ళు ఏరవచ్చినారా ఓ దేవుడా.
ధర్మరాజా ఓ ధర్మరాజా
నా అయ్యరావు ధర్మరాజా ధర్మరాజా.
అయ్యా ధర్మరందరా.
ఏ దాసి,
ఈ కట్టబాడక వీళ్ళకి ఓడే పోడు, ఏమైనా ఇంటి సత్తడు. ఎప్పుడు చూసిన కలవకండి, ఎప్పుడు చూసినా కలవకండి బాడక.
ఏంది?
అయ్యా మళ్ళీ ఆడు చూస్తే ఎట్లు గిదగితున్నాడు గుడ్లు.
ఏ ఏంది?
అయ్యో అంటే నీ పిల్లలు అనుకుంటున్నావా? ఏ అంటే ఏమన్నట్టు. ఓ అయ్యా, ఓ ధర్మరాజా.
అయ్యా అవ్వ ఏ దాసిలాలా మీరే రానే, నేనెవరో లైట్ కనబడతలేరు మీరు.
అయ్యా మేమే కరెంటు విషయం కనబడుతున్నావా? కనబడం కానీ కొంచెం మీ తమ్ముడి దగ్గర అడ్డేటు పంపాను.
ఎందుకు వచ్చిర్రు బిడ్డ? ఓ మా భీమన్నా ఇక ఉంటాడా అంటే వాడు మిమ్మల్ని ఏమంటాడు కానీ ఏం పని మీద వచ్చిర్రు?
ఎప్పటికీ ఈడే ఉంటాడా? అది ఏమనుకున్నా చూస్తేనే మాకు బాణాలు పోతుంది.
అటు చూడకుంటే ఇటు చెప్పలేరు.
అయ్యా నువ్వు చెప్పిన ప్రకారంగా మీ కొడుకు దగ్గరికి కోడల దగ్గరికి పోయినావు.
ఆ ఆ
కొడుకు దగ్గరికి పోయేటల్లకల్లా మీ కొడుకు లేడు, కోడలు ఒక్కతే ఉన్నది.
ఆ ఆ మా కోడలికి ఏమన్నా బాధ ఉందా?
కోడలికి ఏమన్నా బాధ అంటే మేము బిడ్డ మిమ్మల్ని తయారు చేసుకొని రమ్మని మీ మామ మీకు నాగవల్లి ఎత్తరాటంటే అర్ధరాత్రి కలిగి గాంధార మా దర్వేలు ఎవరో ఎరకల వచ్చిర్రట.
ఆ ఆ
ఆ ఎరకల వచ్చి ఎరుకో ఎరుకొని అడిగితే వరాలు ముత్యాలు పెట్టేస్తానని పోయిండట.
ఆ ఆ
ఇక ఆ పోయిన పోకటే కానీ మళ్ళీ తిరిగి రాలేదట.
ఆవు.
అర్ధరాత్రి పోయిందట, ఇది వరకు రాలేదట ఎరకల దగ్గరికి పోయిన. మరి మీ కొడుకు
అర్ధరాత్రి నా కొడుకు దానం చేసేస్తానన్న పోకట ఇది వరకు రాలే.
పోయిన పోకట ఇది వరకు రాలేదట. మరి ఏమన్నా మీ దగ్గర రాలేదు, అటు మా దగ్గరికి రాలేదు.
మరి మా దగ్గర కూడా రాలే, ఎటుపోయినట్టు మీరేం చేసిర్రే?
నాగవల్లి పండుగ పని దాశల్లతోని మానవరకంగా భీమన్నరా కలతోలుతాడు, భీమన్నరా కలతోలుతాడు. ఏమే దాసిలారా?
పోతామని.
చెప్తావా? ఇక మరి ఏం చేస్తావుగా?
మేము అడిగి చెప్తాం.
అవునే
అయ్యా ధర్మరాజా, పొద్దున కేసు పెడతాం మేము పోయి.
అవునే,
ఏ కేసు పెడతారే?
కొంగు పట్టిందని.
ఒక్కరు కాని ఇద్దరు కాని ఏడుగురు దాశల్లో కావలి పెడితే
బాగానే
నా కొడుకు ఎక్కడ వేయండి, మీరు ఎక్కడ వేయరే?
అయ్యా వాళ్ళిద్దరు బంతులాట ఆడుకుంటారు, ఆడుకొని అని మేము తిండి తినడానికి మేము పోయినాం.
ఆవు
ఇక తెల్లదాకా కావాలంటాం మేము ఆడ.
అంతేగాని తమ్మి
అయితే
రాత్రి ఇగో ఇది చూస్తారా?
కొంగు పట్టి లాగిండే కోరుకున్న ప్రియుడు అట్లా వాడారు.
వీళ్ళ గిట్లు గిట్ల రావాలి ఒకసారి అంటారు ఇక.
ఎల్లయ్య బావ
అవునే, మేము కావలి పెడితే
ఎండ కొడతాంది గోరు
అలా కావాలి పెడితే ఇప్పుడు మేము కావాలి అని అన్నావా?
మరి మీరు కావాలండగా నా కొడుకు ఎక్కడ వేయండి
ఎక్కడ వేయండో నువ్వు మోగోని అయితే నీ కోడల దగ్గర పోయి అడుగు.
మామూలు పడితే ఉన్నది.
ఎక్కడి నుంచో ఎరకల వచ్చిందంటే ఎరకల తీసుకొని పోయి, మరి లేకపోతే మరి నీ కొడుకు ఆ పిల్ల ఇష్టం ఉన్నదో లేదో మీరు అడిగిరా ఇష్టమేనా అని.
అడిగినాం, ఇష్టమే అన్నాడు.
ఇష్టమే అన్నాడా? ఇష్టమైనాక మరి మళ్ళీ అదో వచ్చేదే ఉన్నది నీకు.
మళ్ళీ ఎందుకు పోతాడు దాని?
ఏంది వచ్చే రేవు
కాదు నిన్ను కాదు బాధ్యత మావాడు అనుకున్నాను నేను.
మీ వాడంటే
మావాడు అంటే గట్టి అనుకుంటాం మేము, మేము భయభర్తలు.
ఓ మీ భార్య భర్తలా? అలనాడు ధర్మరాజు ఏమన్నాడు? తమ్ముడు అభిమన్న ఎక్కడ ఎరకలుది ఎంత దూరం మన కొడుకు పోతారా ఎరకల్దాని చాలా బొమ్మన్న పోలే. అగో నలుగురు అన్నదమ్ములు నాలుగు దిశల్లో పోతున్నారు. ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరుగుతున్న ఎరకలు కూడా ఎట్టు పడుతూ ఉన్నారు పంచపాండవులు. ఎంతగా కానీ రంపాలలో దొరుకుతలేరు పంచపాండవులకు. చాలు గుండె తల్లు అన్నది, గుండెలకు వెళ్ళు అన్నది. కొడక రంపాల రాజా, నా కొడక రంపాల రాజా, నా కొడుకు
కొడుకారం బాలరాజా నా కొడుకా,
కొడక రంపాల రాజా, నా కొడుక.
కొడుకారం బాలరాజా నా కొడుకా,
అయ్యో పిల్ల నీకు నచ్చలేదా నా కొడుకు?
పిల్ల నీకు నచ్చలేదా?